విశ్వాసమనుడది నిరీక్షింపబడు వాటి యొక్క నిజమైన స్వరూపం అందులో ఉంది. నీ విశ్వాసంలో ఉంది నీ ఆశీర్వాదం, దాని నిజం అక్కడ ఉంది. నీకు ఇప్పటి వరకు కంటికి కనపడట్లా. ఇప్పుడు సంతానం లేని స్త్రీ సంతానం కోసమని ప్రార్థనలో ఏకీభవిస్తుంది. కానీ ఒకటి నమ్ముద్ది, నేను ప్రభు దగ్గరకు వచ్చాను, ఖచ్చితంగా నాకు బిడ్డలు పుడతారని నమ్ముద్ది. ఇప్పుడు దీన్ని ఏమంటారు? విశ్వాసం. ఈ విశ్వాసంలో ఏముంటుంది? కొన్ని ఆలోచించుకుంటుంది, నాకు గర్భం పెరుగుతుంది, నేను బిడ్డను కంటాను, బిడ్డను ఎత్తుకుంటాను, నేను పాలిస్తాను, నేను కూడా చేయబట్టుకుని నా బిడ్డను నడిపిస్తాను, ఇవన్నీ ఊహిస్తుంది. ఇదేంటి? ఇవన్నీ జరగాలనే నిరీక్షణ ఉంటుంది అనమాట. విశ్వాసంతో వచ్చి ఇవన్నీ జరగాలనే నిరీక్షణతో చూస్తుంటారు. అప్పులు ఉన్న వాళ్ళు వస్తారు, ఏమో దేవుడు నా అప్పులన్నీ తీర్చేస్తాడు, మా ఇంటి ముందుకు వచ్చి వాడు వీడు వీళ్ళు వాళ్ళు వచ్చి ఎవరు అడిగే పరిస్థితి ఉండకూడదు, శుభ్రంగా నేను అప్పులన్నీ తీరిపోవాలి, చేతి నిండా డబ్బులు ఉండాలి, నేను మంచి బట్టలు కట్టుకోవాలి, కుటుంబం అంతా కలిసి ఫంక్షన్కి వెళతాము, అక్కడ అందరూ మమ్మల్ని పలకరించాలి అని ఆశ ఉంటుంది. అదొక నిరీక్షణ. ఇప్పటి వరకు అందరూ చులకనగా మాట్లాడుతున్నారు కదా, ఇది ఒక నిరీక్షణ. ఈ విశ్వాసము ఎప్పుడైతే ఉంచి నువ్వు దేవుని దగ్గరకు వచ్చావో, మందిరములో మేలులతో దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడో, అప్పుడు నువ్వేదైతే నిరీక్షిస్తున్నావో ఆ నిరీక్షణ అనేది నీ కన్నులకు ప్రత్యక్షమవుతుంది. అందుకని అంటాడు, ఈ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు. నువ్వేదైతే ఆశిస్తూ వచ్చావో అది నీకు రాకుండా పోదు. దేవుడే చెప్పాడు సాక్షాత్తు, ఈ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు. నిరీక్షిస్తున్నావు, ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు జరుగుద్దా, ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు జరుగుద్దా, ఆల్రెడీ విశ్వాసం ఉంది కాబట్టి నిరీక్షణలో నువ్వు ఉంటావు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విశాఖపట్నంలో సెప్టెంబర్ 24వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో సెప్టెంబర్ 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో సెప్టెంబర్ 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండు ఎదురుగా, డోన్. పాలకొల్లులో సెప్టెంబర్ 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లయన్స్ కమ్యూనిటీ హాల్, బస్టాండు దగ్గర, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో సెప్టెంబర్ 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీసు వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
పెరవలిలో సెప్టెంబర్ 27వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, ముక్కాముల రోడ్, గవళపాలెం, పెరవలి మండలం, తూర్పుగోదావరి జిల్లా. వినుకొండలో సెప్టెంబర్ 30వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
అందరూ ఉండి నీకు మళ్ళీ కూతురే పుడుతుంది, నీకు బాబు పుట్టాడు అని వాళ్ళందరూ ఎగతాళి చేస్తున్నారు. అయినా దేవా ప్రభువా నీపై నమ్మకంతో ప్రార్థిస్తున్నానని మా ఊర్లో అందరూ ఇంతకుండా చర్చికి 7 వారాలు తిరుగుతున్నారు. ప్రభువా నేను తిరుగుతాను, నాకు కుమారుని దయచేసి నీ సన్నిధిలో సాక్ష్యం చెప్తాను అనుకున్న తర్వాత 7 వారాలు తిరుగుతున్నాను. మా అమ్మాయికి, మూడో అమ్మాయికి ఫిట్స్ వస్తుంది. డెలివరీ సమయంలో ఫిట్స్ వచ్చింది. ఒకవేళ బాబు పుట్టినా వాళ్ళు సార్ వాళ్ళు డాక్టర్ వాళ్ళు ఏం చెప్పినారు, నీకు ఒకవేళ బాబు పుట్టినా మళ్ళీ రెండో వాళ్ళకు కూడా ఫిట్స్ వచ్చే లక్షణాలు ఉంటాయమ్మా, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని చెప్పినాడు. ప్రభువా ఒకవేళ కుమారునిచ్చినా మళ్ళీ ఫిట్స్ వస్తాయేమో కదా అనని ప్రార్థించినాను. కొంచెం మా పాప కడుపులో ఉన్నప్పుడు తిరగకుండా అట్లా మబ్బుగా ఉండడం కొన్ని కానొస్తున్నాయి నాకు కడుపులో, నాకు ఈ బాబు ఉన్నప్పుడు కూడా. ప్రభువా నేనైతే నీ చర్చికి 7 వారాలు తిరుగుతాను, నాకు ఎలాగైనా నాకు కుమారు కావాలి, ఆ బాబుకి ఫిట్స్ లేకుండా చక్కటి కుమారుని నాకు దయచేయాలని ప్రార్థించినాను. 2 వారాలు వచ్చినాను. మూడో వారము ఇంకా ఏంది ప్రభు లేట్ అయింది, ఏంది ప్రభు ఇంత లేట్ అయింది, టైం లేదు కదా అని అట్లనే వచ్చినాము. వచ్చిన తర్వాత ఒక గంట సేపు కడుపులో పిండం తిరగడం లేదు. ఏడ్చుకుంటూ మోకాళ్ళపై ప్రార్థన చేసిన, ప్రభు అలాగే జరుగుతుందేమో మళ్ళీ అని భయపడినాను. కానీ ఆరాధన సమయంలో కడుపులో బాబు గంతులు వేసేటట్టు నాకు కనిపించినాడు. కనిపించిన క్షణంలోనే దేవుని ప్రార్థించిన తర్వాత దేవ నాకు చక్కటి కుమారుని దయచేయి, నీ సన్నిధిలో నేను సాక్ష్యం చెప్పుకుంటానని ప్రార్థించినాను. రాత్రి 1 గంటకి డాక్టర్ వాళ్ళు లేరు, మనుషులు లేరు, ఎవ్వరు లేరు. నేనొక్కని కుమారుని డెలివరీ అయినాను. చక్కటి కుమారుని నాకు దేవుడిచ్చినాడు.